స్టార్ట్ చేసినప్పుడు చాలామంది కింద నీకు ఈ వయసులో అవసరమా, జిమ్కి జిమ్ బట్టలే వేసుకోవాలండి, నేను చీర కట్టుకును చుడిదార్ వేసుకును చేయలేను. ఫస్ట్ నాకు డౌట్ వచ్చింది, ఏమన్నా తప్పు చేస్తున్నామా, ఇంత దరిద్రంగా తిడుతున్నారే, ఇంత అసహ్యంగా ఫీల్ చేస్తున్నారే, నేనేమన్నా తప్పు చేస్తున్నానా? ఎదిగిన కూతురు ఉంది, ఆ పిల్ల స్కూల్కి వెళ్తుంది, కాలేజ్కి వెళ్తుంది, ఆ పిల్లకి ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంత మాటలు అనేది బాధపడ్డా స్టార్టింగ్లో. సరే ఓకే, ఆ బాధని ఆన్సర్గా ఈరోజు అందరికీ వచ్చింది అనుకుంటాను. ఎవడెవడైతే ఈ వయసులో అవసరమా అన్న ప్రతి ఒక్కడికి ఇదే అండి నా answer. This is my answer. And ఇంకొకటి, ఈ ఏషియన్ గేమ్స్లో నాకు వచ్చిన మెడల్ని నేను సినిమా సంబంధించిన ప్రతి లేడీ ఆర్టిస్ట్కి నేను డెడికేట్ చేస్తున్నాను. Because మాట అనడం, మాట దొరలడం చాలా ఈజీ. అమ్మాయిని చూడగానే ఒక ఒక ఫోటో పెట్టిందంటే మాట రాసేయడం చాలా ఈజీగా రాసేస్తారు, ఆలోచన ఉండదు. ఇంట్లో వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళకి పిల్లలు ఉంటారు, వాళ్ళకి పరువు ఉంటుంది, వాళ్ళకి బాధ ఉంటుంది, ఏది ఉండదు. ఏదో ఒక చైర్ ఉంది, బెంచ్ ఉంది, ఫర్నిచర్ ఉంది, ఒక ఆర్టిస్ట్ ఉంది. ప్లీజ్ don't, ఇలా కూడా చేస్తారు. బాధ మాకు ఉంటుంది. దయచేసి కమెంట్ చేసే ముందు ఒక్క నిమిషం ఆలోచించండి. ఏమంటే మన ఇంట్లో కూడా ఉన్నారు కదా ఆడోళ్ళు, అదొకటి ఆలోచించుకోండి ప్లీజ్. ఇది పేరు పేరున్న ప్రతి ఒక్క లేడీ ఆర్టిస్ట్కి నేను చాలా గౌరవంగా తీసుకొచ్చిన గిఫ్ట్ అని చెప్పచ్చు. For all the lady actors, I'm representing the women of cinema, I'm celebrating women of cinema, and I'm proud of it. I'm proud to be a part of cinema with all the women. I'm proud of each and every woman of cinema because I know the hard work they put in. I know how much they struggle. ఆ ప్లేస్ నిలదొక్కుకోవడానికి వాళ్ళు ఎంత కష్టపడతారు, వాళ్ళు ఎంత త్యాగం చేస్తారు, అదంతా నాకు తెలుసు. కాబట్టి I respect each and every women. And I అందరినీ కోరుకునేది ఒకటే, ఏది ఇవ్వకపోయినా కొంచెం మర్యాద ఇవ్వండి please. We deserve respect, please respect us also.